జై శ్రీరామ్. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా అయోధ్యలో ఒక వెయ్యి ఎనిమిది మంది పుణ్య దంపతులతో వేదోచ్చారణ మరియు రామనామ స్మరణలతో ఘనంగా షష్టిపూర్తి మహోత్సవం జరగబోతుంది. ఈ మహోత్సవాన్ని India International Institute for Ramarajya Culture Trust వారు నిర్వహిస్తున్నారు. అరవై ఏళ్ళు దాటిన వారు ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు, అంటే నాలుగు రోజులు మూడు రాత్రులు అయోధ్యలో ఈ ఉత్సవము అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన పుణ్య దంపతులకు ఫుడ్డు, అకామిడేషన్, అలాగే మీరు అయోధ్యలో దిగిన దగ్గర నుండి తిరిగి వెళ్ళే వరకు ప్రతి సౌకర్యం అందించబడుతుంది. షష్టిపూర్తి మహోత్సవంతో పాటు శ్రీనివాస కళ్యాణము, దివ్య దాంపత్య ఉత్సవము, అయోధ్య రామదర్శనము, పవిత్ర యాత్ర, పవిత్ర సరయూ నది తీర్థం వద్ద ప్రత్యేక పూజలు, శాస్త్రీయ నృత్య సంగీత ప్రదర్శనలు, వేద పారాయణ, శాస్త్రోక్త హోమాలు మరియు ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, అఖిల భారతీయ హస్తకళామేళ, స్వయం సహాయక సంఘాల ప్రదర్శనలు, ఇవన్నీ కూడా నాలుగు రోజుల పాటు జరుగుతాయి. శ్రీరాముడి సన్నిధిలో షష్టి పూర్తి చేసుకునే అదృష్టాన్ని పొందండి. రిజిస్ట్రేషన్ కోసం చివరి తేదీ tenth October two thousand twenty five, అంటే ఈ రోజే చివరి తేదీ. మరి మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో లింకు మరియు మొబైల్ నెంబర్ ఇవ్వబడింది. జై శ్రీరామ్.